Friends, welcome back to M C F A R. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. సో ఈరోజు వచ్చేసి టైం ఇప్పుడు ఫోర్ టెన్ అవుతుంది అనమాట. అండ్ అందరూ పడుకున్నారు, నేను లేసాను, నేను ఒకదాన్ని లేసున్నా. అండ్ మా అమ్మమ్మ ఇప్పుడు దాకా పడుకొని ఉండే, అండ్ ఇప్పుడు లేసింది మా అమ్మమ్మ కూడా. సో మా అమ్మమ్మ ఏమో ఏం తింటున్నావమ్మ?
ఊరుండమ్మా.
గుర్నూరు అంట. ఇవి మీకు ఎవరికైనా తెలుసు అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీటిని అయితే మేము గుర్నూలు అని అంటామన్నమాట. సో అలా మా అమ్మ ఇప్పుడే లేసింది, మేము మాత్రం లేసామండి. ఇంటిని చూసుకుంటున్నాను అనమాట జాగ్రత్తగా. అందరు పడుకుంటే ఇంటిని ఎవరు చూసుకుంటారని నా ఒపీనియన్. సో నేను ఇంటిని షాప్ని రెండింటిని చూసుకుంటున్నాను. అండ్ ఈరోజు నేనే ఏమంటారు, ఎవరైనా షాప్కి వస్తే వాళ్ళకి బట్టలు ఇవ్వడం చేస్తాను, అవునా కదా?
బట్టలు ఇచ్చేది రేట్లు అన్నీ తెలుసా నీకు? నన్ను అడగవా? నన్ను లేపువా? మేలే.
సో మా అమ్మమ్మ నేను వ్యాపారం చేసిన డబ్బు నాకే ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
సిగ్గుదట అంగిటి గొంగళైపోతుంది అట్లా ఇస్తే ఇక.
సో ఇవ్వాలని అనుకున్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి యాభై లైకులు పైన, ఒక వంద లైకులు యాభై లైకులు వచ్చినాయంటే నువ్వు నాకు ఇవ్వాల, సరేనా?
సరే సరే వంద.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. అండ్ ఏంటంటే మా అమ్మమ్మ నేను వెళ్ళేటప్పుడు నాకు కొంచెం పాకెట్ మనీ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఏ మీ మామ అయితే ఇస్తారమ్మా, నేనేమి ఇస్తాను సన్నంగా పెట్టుకొని.
మా మామయ్య కూడా ఇస్తారనమాట. మేము మా మామ మేము లూడో ఆడి ఇట్లా బెట్ అంటే ఏమంటారు, లూడో ఆడి ఇట్లా విన్ అయితే ఇట్లా డబ్బులు ఇవ్వడం అలా చేస్తారనమాట.
మళ్ళీ మీ మామ ఈడ పోయేటప్పుడు
అంటే ప్రతిసారి కాదు, ఏదో ఎప్పుడో ఒకసారి. అండ్
పోయినప్పుడు డబ్బులు ఇరా నీకు మీ మామ?
ఏమో మా మామ ఇస్తాడు ఇస్తాడు ఫ్రెండ్స్, మా మామ అదే చెప్తున్నా, నేను కూడా ఇస్తానని.
మళ్ళా మళ్ళీ ఇంకేమి?
అండ్
ప్రతిసారి కాదు, ఎప్పుడో ఒకసారి అంటే చెప్తాను.
ఇస్తాడు ప్రతిసారి. ఆడేటప్పుడు అంటే ఆడినప్పుడు మాత్రము, తర్వాత మళ్ళీ ఊరికి వెళ్ళేటప్పుడు కూడా రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇస్తారు.
ఇస్తా
అండ్ మా అమ్మమ్మ కూడా ఇస్తుంది, ఎందుకు చెప్పాలి కానీ ఇస్తుంది మా అమ్మమ్మ కూడా.
నేను ఈసారి, ఎందుకంటే మామిడికాయ చట్నీకి
అండ్ అట్లా బయటకు చెప్పరాదమ్మమ్మ, తప్పమ్మ. ఇప్పుడు ఇప్పుడు నా కోసం అని చెప్పి ఇచ్చినవి అట్లా బయటకు ఎలా చెప్తారు చెప్పండి? అవునా కదా? అది ఎంత కాన్ఫిడెన్షియల్గా అంటే ఏమంటారు, ఎవరికి చెప్పరాదు అట్లా. అట్లా ఇచ్చినా ఇచ్చినా అని చెప్పుకుంటే ఇంకెందుకు ఇవ్వడం?
అదే అంటే మేము బీదోళ్ళు, మధ్యతరగతి కుటుంబము, పెద్ద సౌకర్యాలు అయితే
బా వీధుల మధ్య తరగతి కుటుంబం అంట.
బీదోళ్ళమ్మా.
సో ఫ్రెండ్స్ ఒకసారి మీకు ఇల్లు ఇప్పిసాగండి. సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో చూడండి, ఇలా ఇల్లు పెట్టుకొని బీదోళ్ళ అంటుంది మా అమ్మమ్మ, చూడండి. అండ్
బీదోళ్ళే మళ్ళీ మేము బీదోళ్ళే,
అవునా, బీదోళ్ళు ఎంత ఇల్లు ఉంది కదా, బీదోళ్ళే మళ్ళీ.
బీదోళ్ళేనమ్మా. ఇల్లు ఉంటే సౌకర్యాలు అయిపోతారా? లోన్ లోటారం పోయిన పట్టారం.
పైన పటారం లోన లోటారం. ఓకే. అండ్ ఇక్కడ చూస్తానికి ఇక్కడ ఇట్లా ప్లేవుడ్ ఉంటుంది అనమాట. అంటే ఇటు సైడ్ షాప్.
ఇటు సైడే ఇల్లు. అంటే ఇప్పుడు షాప్ వచ్చిన వాళ్ళందరూ ఇట్లా పెద్ద ఇక్కడ చాలా పెద్ద ప్లేస్ తీసుకొని కూర్చుంటారు. అండ్ లోపలికి ఊరిని ఇట్లా ఇంటి లోపలికి చూస్తారని చెప్పేసి ఇలా చేసాం ప్లాన్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్మమ్మని నా గురించి అమ్మమ్మ ఏమనుకుంటుంది, నా మీద అమ్మమ్మకి ఏంటి ఒపీనియన్ అని కనుక్కుందాం. సో పదండి. అమ్మమ్మ, నా మీద నీ ఒపీనియన్ ఏంటి?
నీ నీ మీద నీ ఓపెనింగ్ ఏముంటుందమ్మా?
ఓపెనింగ్ కదా ఒపీనియన్ అంటే నా మీద నా నా గురించి చెప్పు.
నీ గురించి పొద్దున్న లేస్తేనే ఐదు గంటలు లేస్తుంది, స్నానం చేస్తుంది, పూజ చేస్తుంది. పూజ చేసి పచ్చి మంచినీళ్ళు నోట్లోకి వేసుకోదు. పెద్దలంటే గౌరవం, భయము, భీతి, భక్తి అన్నీ ఉంటాయి.
ఇట్లా నాకు మా అమ్మమ్మ పక్కన కూర్చోవడం నాకు ఫుల్ భయం అనమాట.
కసువ భయం, అంత భయం అదే.
చూడండి ఇట్లా గ్యాప్ ఇచ్చి కూర్చుంటే ఇప్పుడు ఏదో వీడియో కని చెప్పి ఇట్లా కొంచెం దగ్గర కూర్చోని, లేకపోతే మా అమ్మమ్మ కానీ ఇక్కడ ఎవరైనా ఇట్లా ఉన్నారంటే నేను అక్కడికి ఎక్కడికో పోతాను.
అవును అవును. పొద్దున్న లేస్తే కసువు కొట్టి బండ్లు కడుక్కొని ఇల్లు ఊడ్చుకొని అంట్లుంటే కడుక్కొని గిన్నెలు గిన్నెలు కడుక్కొని స్నానం చేసుకొని అరిగిపోయినాయి, చేసి చేసి అరిగిపోయినాయి.
సో చూడండి నా చేతులు కూడా అరిగిపోయినాయి అసలు. బట్
ఆరు గంటలకల్లా స్నానం చేసుకొని పూజ చేసి ఆడపిల్లకు ఉండే పద్ధతులు అన్నీ ఉన్నాయండి నా మనవరాలకి. వంట చేస్తుంది, టిఫిన్ చేస్తుంది, వడ్డిస్తుంది, అందరు తింటాము. చే వచ్చినప్పటి నుంచి ఆ పాపే చేస్తుంది పాపం. వాళ్ళ అమ్మకు కూడా చాలా హెల్ప్ చేస్తుందంట.
తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్ నాకు.
తలుచుకుంటే ఏడుపు వస్తుంది అమ్మకి పాపం. అందుకే నేను కూడా చెప్తున్నాను, ఆ పాప చేసే పనులన్నీ, ఆ పాప చేసే పనులు ఎవరు చేయలేరు. పల్లెటూరు కదా మాది, మా ఇంటి పక్కల పిల్లలు పని చేస్తుంటారు. నేను కూడా చెప్తుంటాను, నా పని ఎవరైనా చేస్తారంటే నీ పని ఎవరు చేయరన్నమాట. కానీ ఇంతవరకు నేను చెప్పింది నిజం అనుకోద్దండి, అంత డూపే.
ఇది ఇది ఎడిటింగ్లో తీసేస్తా ఫ్రెండ్స్, కట్ చేసేస్తాం మేము. చెప్పమ్మా నా గురించి నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పు బయటకి.
పని అంటే చేత కాదు.
అది కాదమ్మా, నా గురించి చెప్పంటే పని అంటే చేత కాదు పని అంటాం.
మళ్ళీ ఇంకేమమ్మా, మంచి హీరోయిన్ కావాలనుకుంది, దేవుడి దయ వల్ల బాగా హీరోయిన్ కావాల, హీరోయిన్ మంచి స్టార్ కావాల. అప్పుడు అయినప్పుడు నా మనవరాలు ఆ కళ్ళతో చూస్తుంటే నా మనవరాలకి అది ఒకటి ఎక్కువ ఉందమ్మా, ఏం లేదు. వాళ్ళ ఆయనకి, ఈ అమ్మకి, వాళ్ళ తాతకు చాలా ఉంటాయి సినిమాలు చేర్పించి బాగా పెద్ద సినిమాలో చేరాలి చేరాలని వాళ్ళ తాత ఉంటుండే.
ఏం మా తాత ఆల్రెడీ ట్రైన్ కూడా ఎక్కడనమాట. ఆ రోజు ట్రైన్కి టికెట్ తీసుకోకుండా పోయిండు మా తాత. తొందరలో టికెట్ తీసుకుంటే అసలు మా తాత మా తాత మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదు అసలు, దీనికి మించిన డబల్ డబల్ ఇల్లు ఉండేవి.
బెంగళూరులో పోయి సినిమాలో తీస్తుండే. చాలా పిచ్చి వాళ్ళు సినిమాలు చూడాలని
మా తాత కూడా చాలా అంటే మా నాన్నని కూడా సినిమా సినిమాలో యాక్టింగ్ చేయమని చెప్పి చాలా చెప్పేవాడు.
సేరు సేరు అంటే చెప్తుండే. అవును
అండ్ నేను ఫస్ట్ నా ఫస్ట్ మా మా తాత చూడలేదనమాట. మా తాత మా తాత చనిపోయినాక ఒక టూ త్రీ మంత్స్కి అలా ఆడిషన్ అయింది అండ్ సెలెక్ట్ అయింది, అలా అయిందనమాట. మా తాత ఉన్నప్పుడు అయి ఉంటే చాలా బాగుండు అని, మా తాత చూసుంటే బాగుండు అని చెప్పి చాలా ఫీల్ అవుతాను అనమాట నేను.
అవును.
ఎందుకంటే మా తాత చాలా ఇష్టం యాక్టింగ్ అన్నా సినిమా అన్నా.
అవును.
సో మా తాత కూడా అవ్వాలనుకున్నాడు. అండ్ ఆ రోజు ఒక్కరోజు టికెట్ తీసుకుని పోయింటే అసలు లైఫ్ చేంజ్ అయిపోతుండే.
కాలేదు. కానీ నీ అంత తెలివి లేదు అప్పుడు. మీ తాతకి సన్నగా ఉన్నప్పుడు అందుకే టికెట్లు ఎక్కినట్లు రైలు ఎక్కినాడు, రైల్లో నుంచి కింద దింపేసినారు.
టీ టీసీ వాళ్ళు దింపేస్తారు అదే.
టీసీ వాళ్ళు పట్టుకొని ఎక్కడ పోతున్నారా అంటే సినిమాలు తీస్తాం మేము బెంగళూరు పోయి అని జీతగాళ్ళు నలుగురు కలిసిపోయినారు. ఈ నలుగురు పట్టుకొని ఎట్లా డ్యాన్స్ ఎట్లా వేస్తారు, పాట ఎట్లా పాడతారని చేస్తే స్టేషన్లోనే స్టేషన్ మాస్టర్ డ్యాన్స్ చేసి పాటలు పాడినారు. బాగా ఆడుతున్నారని కొంచెం కూర్చోపెట్టుకొని మళ్ళీ మరసంగా ఇంటికి పోండి చదువుకోండి, ఇంకోసారి పెద్దగా అయినాక సినిమాలు తీస్తారని వాళ్ళ తాత నేను పంపించినారు. ఇప్పుడు ఆ కోరిక వాళ్ళ తాత కోరిక మనవరాలు తీరుస్తుంది.
అమ్మమ్మ. సో మొత్తానికైతే మా అమ్మమ్మకి నా మీద ఉన్న ఒపీనియన్ ఇది. మా అమ్మమ్మ అవన్నీ డబ్బులు సేవ్ చేసుకుంటా, సేవ్ చేసుకొని మా అమ్మమ్మకి ఇల్లు కట్టిస్తా.
ఇల్లు ఏం కట్టిస్తావు, నా సమాధి కట్టి అమ్మ పోయినప్పుడు
ఇలా మాట్లాడుతుంటుంది ఫ్రెండ్స్ మా అమ్మమ్మ అప్పుడప్పుడు, ఎందుకేమో తెలియదు అసలు, తెలుసుకుంటా ఎప్పుడో అప్పుడు.
ఇల్లు కట్టిస్తా ఇల్లు కట్టిస్తారా సమాధి కట్టిస్తారు ఈ కాలంలో పిల్లలు.
నేను అందరిలాంటి వాళ్ళని అనుకుంటున్నావా అమ్మమ్మ?
చూస్తాం మేమన్నట్టు బాగా చూసుకోమ్మా, నాకు ఇల్లు వద్దు సమాధి వద్దు.
మా అమ్మ నాన్నని చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటాను.
అది
వాళ్ళు ఊహించిన దానికంటే వంద రెట్లు వెయ్యి రెట్లు మంచిగా చూసుకుంటాను.
అదే
ఆజ్ఞ ఏమంటారు, నేను మాటిస్తున్నా.
మాట ఇస్తున్నావా కానమ్మా?
ఏమంటారు, బాహుబలి రెట్లు మాటిస్తారు అట్లా.
బాబాల లెక్క శాసిస్తున్నావు అనమాట. నా మాటే శాసనం.
ఇది నా మాట, నా మాటే శాసనం. సో కంపల్సరీగా పెద్ద హీరోయిన్ అయ్యి సక్సెస్ అయ్యి మా అమ్మమ్మని అందరిని అందరిని మంచిగా చూసుకోవాలని నా కోరిక అనమాట. నన్ను ఎవరు ఎంత బాధ పెట్టినా నేను వాళ్ళందరినీ మంచిగా చూసుకుంటాను. అట్లనే మా చెల్లెలు కూడా చూసుకుంటాను కూడా. తప్ప నేనైతే ఎవరు నన్ను బాధ పెట్టినా నేను వాళ్ళని బాధ పెట్టలేను తిరిగి. అది నాలో ఉన్న మంచితనం అనుకుంటా.
అబ్బో
నేను నిజంగా ఎప్పుడైనా చెప్పామమ్మా, నేను ఆయుష్ని కానీ ఎవరినైనా
అవునవును అవును.
మా చెల్లె అట్లా మాట్లాడుతుంటుంది. సో ఈ బ్లాగ్ ఇంత అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు మర్చిపోద్దు. బాయ్.